మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని ఆర్యవైశ్య భవనంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా న్యాచురల్ హెల్త్ క్యాంప్ ఈరోజు అట్టహాసంగా ప్రారంభమైంది. లయన్స్ క్లబ్ ఆఫ్ జిల్లా అధ్యక్షుడు దేమ యాదగిరి అధ్యక్షతన పట్టణ సీఐ వెంకటరాజగౌడ్ శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడుతూ ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన, నేచురోపతి పద్ధతులు, సహజ వైద్యం వలన కలిగే లాభాలను ప్రతి ఇంటికి చేరవేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా ఎస్ఐ బాలరాజు, టీవీపీ చారి, జిల్లా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ తదితరులు హాజరై శిబిర నిర్వహణను అభినందించారు. లయన్స్ క్లబ్ కార్యకలాపాలను మరింత విస్తరించేందుకు సంస్థ సేవా కార్యక్రమాలు ఎంతగా దోహదపడతాయని వారు పేర్కొన్నారు. వంగరి కైలాస్, తిరుపతి గౌడ్, క్లబ్ మెంబర్స్ మహమ్మద్ అస్గర్, మధ్యల రమేష్ తదితర సభ్యులు సమన్వయమై క్లబ్ మొత్తం శిబిరాన్ని సమర్థవంతంగా నిర్వహించారు. వైద్య నిపుణులు నేచురోపతి చికిత్సలు, యోగా మార్గదర్శకాలు, ఆరోగ్య పరీక్షలు, డైట్ కౌన్సిలింగ్ వంటి పలు సేవలను ఉచితంగా అందుబాటులో ఉంచారు. ఉదయం నుంచి ప్రజలు భారీ సంఖ్యలో క్యాంపుకు తరలివచ్చి వైద్య సేవలు పొందారు. ఈ కార్యక్రమానికి సహజ ఆరోగ్య నిలకడకు ఇలాంటి సమాజ వైద్య శిబిరాలు కీలకమని, భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని శిబిరాలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. TSG news, Ramayampet.
అంతా కూడా ఉత్తేజమవుతుంది. ఉత్తేజమై రక్త ప్రసరణ ఎక్కడైతే గడ్డగట్టి ఉంటుందో అది ఫ్రీ అవుతుంది అన్నమాట. రక్తం గడ్డగట్టకుండా నరాలలో రక్తం చురుకుగా మంచిగా చక్కగా వెళ్ళిపోతుంది ఇక.
రైట్ को
इधर इधर है, उधर है।
उधर है। दोनों लेग्स में भी रहता।
ये अपना यहाँ पे ये हेल्प करेगा, इसको ये हेल्प करेगा।
మనతోనే ఉంటుంది. గమ్మత్ ఏంటంటే మనతోనే ఉంటుంది.
అస్గర్ భాయ్ రండి ఒకసారి. రండి. అందరూ రండి, లైన్ మెంబర్ అంతా రండి. సారు, అస్గర్ భాయ్, అజర్.
రామాయంపేట పట్టణంలో రామాయంపేట పట్టణవాసులకు మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా రామాయంపేట లయన్స్ క్లబ్ వారు ఈ ప్రకృతి చికిత్స అంటే అక్యుప్రెషర్ ప్రెషర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను దాన్ని చూశాను, అదేవిధంగా చేయించుకోవడం కూడా జరిగింది.
ఇది న్యాచురల్ ట్రీట్మెంట్. బేసిక్గా ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది, కానీ చాలామందికి దీని మీద అవగాహన లేదు. ఆక్యుప్రెషర్ పాయింట్స్ మన శరీరంలో ఎక్కడెక్కడ ఉంటాయి అనే విషయం చాలామందికి అవగాహన ఉండదు. దాన్ని కనుక ఇంట్లో ఉండి చేసుకున్నా కూడా చాలా వ్యాధులు నయమయ్యే విధంగా ఈ చికిత్స అనేది ఉంటుంది. కానీ మనలో చాలామందికి దీని మీద అవగాహన ఉండదు. ఈరోజు రామాయంపేట లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమాన్ని పెట్టి ఈ స్వయంగా ఒక 5 రోజులు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆ డాక్టర్స్ పిలిపించి చేపిస్తున్నారు. దీన్ని వీలైనంత ఎక్కువ మంది దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా దీన్ని ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ సంబంధించి పూర్తిగా అవగాహన అందరికీ కల్పించే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని, చాలామంది రోగగ్రస్తులు వాళ్ళ వ్యాధిని నయం చేసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు నేను కోరుకుంటున్నాను.